తేదీ మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఐదు, వారం గురువారం. తిథి చతుర్దశి ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం పుబ్బా నక్షత్రం పూర్తి. వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదిహేడు నిమిషాల నుండి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం మూడు గంటల యాభై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఇంతకాలం మిమ్మల్ని అపార్థం చేసుకున్న ఒక వర్గం తిరిగి మళ్లీ చేరువవుతుంది. మీ ప్రణాళికలో మార్పులు చేర్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మేషరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. కుటుంబంలో స్వల్పమైన అనారోగ్య సమస్యలు చోటు చేసుకుంటాయి. మానసిక ప్రశాంతత కొరవడుతుంది. నిందలు, అపోహలు ప్రచారంలో ఉంటాయి. కొత్త బాంధవ్యాలు ఏర్పడతాయి. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఉద్యోగాల పరంగా మీ కృషి, శక్తి, సామర్థ్యాలు ప్రశంసలకు నోచుకుంటాయి. చేసిన పొరపాట్లు మళ్లీ చేయకుండా జాగ్రత్త వహిస్తారు. స్థిరాస్తులను వృద్ధి చేసుకోవాలనే మీ కోరిక నెరవేరుతుంది. మిథున రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. చేపట్టిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Simha Rasi. సంతానానికి నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు పొందే సూచన ఉంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. అనుకోని ప్రయాణాలు చేస్తారు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. సింహరాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Kanya Rasi. మీకు సంబంధం లేని సమస్యల్లో చిక్కుకుంటారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటి నుండి బయటపడతారు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కన్యారాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
మిమ్మల్ని మీరు ఒంటరివారుగా భావిస్తారు. బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. ఆర్థిక అభివృద్ధి కొరకు కృషి చేస్తారు. కలలు నిజమవుతున్నట్లుగా భ్రాంతి కలుగుతుంది. తులారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. ఆదాయాన్ని మించిన ఖర్చులను గ్రహస్థితి సూచిస్తున్నప్పటికీ నేర్పుగా సర్దుబాటు చేసుకోగలుగుతారు. కంప్యూటర్ వంటి సాంకేతిక పరికరాలను కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. వృశ్చిక రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. ప్రతి విషయానికి ఆచితూచి వ్యవహరిస్తారు. ఇష్టానుసారంగా మెలగలేరు. కొంతమందిని నమ్మి భాగస్వామ్య వ్యాపారాలను ప్రారంభించాలని నిర్ణయించుకుంటారు. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. విందు వినోదాల ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. శుభకార్య ప్రయత్నాల్లో ముందడుగు వేయగలుగుతారు. నిష్కారణమైన ద్వేషానికి కారణాలు అన్వేషించడంలో వైఫల్యం చెందుతారు. సంతాన కుటుంబ వ్యవహారాలు మధ్యస్థంగా ఉంటాయి. కుంభరాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. మీ వెనకే ఉంటూ గోతులు తవ్వుతున్న వారిని గుర్తించి వారికి తగిన గుణపాఠం చెబుతారు. ముఖ్యమైన కార్యక్రమాలను ప్రయాస మీద పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. Meena Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.